చేయమన్నామండి?
హ్మ్.
ఆవిడ అక్కడే పుట్టిందిగా, ఆవిడ పోటీ చేయడానికి అర్హత ఇవ్వమనండి.
అవును. హ్మ్.
లేదు. ఇప్పుడు తీసుకొచ్చి కేసీఆర్ని ఆంధ్రాలో పోటీ చేయమని చెప్పండి.
హ్మ్.
ఆంధ్రాలో పోటీ చేయడానికి ఒప్పుకుంటారు వీళ్ళు?
హ్మ్.
వీళ్ళు ఏమన్నారు? టీఆర్ఎస్ ఎట్ట పోటీ చేస్తే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం విభజించినటువంటిది, విభజనకి గట్టిగా మాట్లాడిందని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి టీఆర్ఎస్ఏ పోటీ చేయడానికి వీల్లేదు అన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఏ కోణంలో నుంచి వెళ్తారు ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. అలా అనుకుంటే మరి మన తెలంగాణ ఎన్నికల్లో ఇక్కడ వాళ్ళందరూ అక్కడ ఓట్లేసారు మరి. నారా లోకేష్ గారు ఎళ్లారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా ఎళ్ళలేదు ఎయలేదా?
వేయలేదుగా, వాళ్ళ ఓట్లు ఇక్కడే ఉన్నాయి కదా, వేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ కూడా మొన్న వేయలేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈసారి ఇక్కడికి మార్చేసుకున్నారు కదా, అందుకనే వేయలే.
మార్చేసుకున్నారు.
ఈవెన్ నాగబాబు కూడా ఈ ట్రిప్ వేయలేదని అనౌన్స్ కూడా చేశారు, వేయలేదు,
లాస్ట్ టైమ్ ఏసారు. అవును. హ్మ్. అంటే ఓన్లీ ఈ నాయకుల వరకు మార్చుకున్నట్టున్నారు. నాగబాబు గారు ఎయలేదేమో మేబీ. ఆ!
వేయలేదని చెప్పారు. ఇక్కడ ఓటుకి మార్చుకున్నాను నేను, అక్కడ వేయలేదు అని చెప్పారు ఆయన కూడా.
కానీ మిగిలినోళ్ళు అందరూ ఏసారు. హ్మ్. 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 మిగిలిన సినీ ఇండస్ట్రీ అంతా ఏసింది. చిరంజీవి గాని వీళ్ళందరూ.
వాళ్ళకి ఇక్కడేం లేదు, ఇక్కడికి వచ్చేయరుగా వాళ్ళు ఇక్కడికి వచ్చేయరుగా ఓటు, అది బాధ్యతగానే ఉన్నారు.
జూనియర్ ఎన్టీఆర్ గాని. అవునవును. హ్మ్. ఓహ్! ఇక్కడ రాజకీయాల్లోకొస్తే వాళ్ళు కూడా మార్చుకో
ఇప్పుడు ఒకటి ఓటు ఖచ్చితంగా చూజ్ చేసుకో, నీ ఊర్లోనే చూజ్ చేసుకుంటావు, you have that right.
హ్మ్. హ్మ్.
అది నీ ఊళ్ళోనే చూజ్ చేసుకున్నప్పుడు నీ ఊర్లోనే ఉంచుకో.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ ఒక ఓటు ఉంచుకుంటాను, అక్కడ ఒక ఓటు ఉంచుకుంటానంటే, ఇప్పుడు నాకు ఇదివరకు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఓటు ఉండేది, తీసేయమని చెప్పి నేను అడిగా, అక్కడ ఎవడు తీయలేదు.
హ్మ్. అంటే హ్మ్. అవును.
ఈ ఎలక్షన్లో మీకు దాదాపుగా మనం అంటుంటాం చూడండి, ఇన్ని ఓట్లు పడలేదు, ఇన్ని ఓట్లు పడలేదని, కనీసం 5 నుంచి 10% ఓట్లు అడ్రస్ మారిపోయి రెండో చోట కొత్త ఓటు వస్తే పాత తీరు, ఎట్టాగే ఉండదు.
హ్మ్. అవును. అవునవును. హ్మ్.
ఇప్పుడు నాకు అక్కడ ఓటు ఉండేది హైదరాబాద్లో, మొన్న అక్కడి నుంచి నాకు ఫోన్ కూడా చేశారు, మీరు స్లిప్ ఇస్తున్నాము వచ్చి ఓటు వేసేయండి అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
స్లిప్ ఇచ్చేసేలే కానీ నేను ఆ ఇల్లు ఖాళీ చేసి చాలా రోజులు అయిపోయింది అని చెప్పి నేను ఓటుకి వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకని నేను అక్కడ ఉన్నప్పుడు అక్కడదే వేసా, ఆంధ్ర ఓటు వేయలే.
అవును. హ్మ్. అదే. అవును.
ఎందుకంటే అది కరెక్ట్ కాదు, మనం బాధ్యతగా ఉండాలి.
అవును. హ్మ్.
మనం 10 మందికి చెప్పేటప్పుడు మనం నీతివంతంగా లేకపోతే ఎట్లాగా?
అవును.
నేను తెలంగాణలోనే ఉన్న టైంలో అక్కడ ఓటే వేవాడా నేను, అప్పుడు ఆంధ్ర ఓటు వేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఓటు ఏది, నేను ఇక్కడికి షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఓటే వేసాను తప్పించి అక్కడ ఓటే వేయలేదు. నేను ఇక్కడికి వచ్చాక మొన్న వేసింది కార్పొరేషన్ ఓట్లు వేసాను, అప్పుడు ఇక్కడదే వేసా.
హ్మ్. హ్మ్.
ఆంధ్ర అక్కడ తెలంగాణకు కూడా ఉంది హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్ వేయలే నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న మున్సిపల్ ఇదే మేజర్ ఎలక్షన్స్ జరిగినాయి కదా మెయిన్, అప్పుడు కూడా నేను వేయలేదు, కరెక్ట్ కాదనిపించింది.
అవును. అవును. హ్మ్. మామూలుగా ఎన్నికల కమిషను ఇటువంటి ప్రక్రియ ప్రతి ఎన్నికలకు ముందు చేస్తది. ఇప్పుడు కొత్తగా చేయదు. కానీ టీడీపీ గాని, ఇప్పుడు జనసేన కూడా కలిసింది కాబట్టి ఎందుకు ఈ అంశాన్ని వీళ్ళిద్దరూ అంత హైలైట్ చేస్తున్నారు? రేపొద్దున గెలుపోటములనేవి ఒకవేళ పొరపాటున ఓడినా ఏం జరిగినా నకిలీ ఓట్ల వల్లే మేము ఓడిపోయాం, కావాలనే ఈ రకంగా కుట్ర చేసి ఓడించారు. ఈ మెసేజ్.